లాస్ట్ నెంబర్ రాసుకోండి sir.
ఒక్కోసారి ఇస్తారు, ఇక్కడ వాళ్ళు లేరనుకో.
Sir, ballot papers counter file పైన ఉన్న నంబర్ బ్యాలెట్ పేపర్.
ఇది చూడండి, స్టార్ట్ చేయండి.
స్టార్ట్ చేయండి. మేడిపల్లి మండలంలో ఈరోజు ఎలక్షన్కి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో నిర్వహించడం జరిగింది. మనకి 12 గ్రామ పంచాయతీలు, 120 వార్డులు ఉన్నాయి. సో 120 మనము పోలింగ్ స్టేషన్లు పెట్టాము. దానికి గాను సిబ్బంది కొరకు 12 జీపీలకి 12 రిటర్నింగ్ ఆఫీసర్లను ఇద్దరిని రిజర్వ్గా పెట్టడం జరిగింది. 14 రిటర్నింగ్ ఆఫీసర్లు రిజర్వ్ కలుపుకొని 140, 144 POs and 204 OPOs కూడా రావడం జరిగింది. మన స్పెషల్ సార్గా డిఆర్డిఓ మదన్ సార్ కూడా ఉన్నారు. ఈరోజు ఇప్పుడు మొత్తంగా ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అయిపోయిన తర్వాత 3 జోన్లకి గాను 3 రూట్లను పెట్టాము. రూట్ ఆఫీసర్లను కూడా, జోనల్ ఆఫీసర్ని కూడా భర్తీ చేయడం జరిగింది. పోలీసు సిబ్బందితో ప్రతి ఒక్క రూటుకు ఆ బస్సులు వెళ్తాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత పోలింగ్ స్టేషన్లో ఈరోజు వాళ్ళు అన్నీ సర్దుకొని రేపు పోలింగ్ అనేది సక్సెస్ఫుల్గా జరగాలని ఆశిస్తున్నాము. ఎలక్షన్ ప్రక్రియ అనేది కంప్లీట్గా వితౌట్ ఎనీ మనకి ఇబ్బందులు ఉండకుండా ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.
అంటే అక్కడ ఏర్పాట్లు ఎట్లా, పోలింగ్ కేంద్రాలలో ఏర్పాట్లు?
పోలింగ్ కేంద్రాలు మన అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీగా ఎంపీడీఓ మరియు జోనల్ ఆఫీసర్స్ అందరూ కూడా తిరిగి చూడడం జరిగింది. అక్కడ మినిమం ఫెసిలిటీస్ కొరకు గాను ఎలక్ట్రిసిటీ కానీ, లైట్ కానీ, ఫ్యాన్లు కానీ, వాష్రూమ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అవి ఉండడం జరిగింది. ఏమన్నా సడన్ సిచ్యువేషన్స్లో అవసరం పడడానికి ఒక ఆశా వర్కర్లను, ఒక మెడికల్ క్యాంప్ను సిబ్బంది చేసి ఉంచడం కూడా జరిగింది. అక్కడే మన పోలింగ్ సిబ్బంది కూడా ఉండడం జరుగుతుంది. అండ్ కొన్ని క్రిటికల్ ఉన్న ఏరియాలలో మనము సీసీటీవీ కెమెరాలను పెట్టడము మరియు మైక్రో అబ్జర్వర్స్ని కూడా పెట్టడము జరిగింది. అక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా ఈరోజు రాత్రే సిబ్బందిని మరియు పోలింగ్కి సంబంధించిన సామాగ్రిని తరలించడం జరుగుతుంది. రేపు 7ంటికి పోలింగ్ ఉంది. 7 నుండి 1 వరకు పోలింగ్ ప్రక్రియ అయిపోయిన తర్వాత కౌంటింగ్ ఉంటుంది. ఇక కౌంటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత రిసెప్షన్ కేంద్రానికి మొత్తంగాను సామాగ్రి తీసుకొని రిసెప్షన్ అయిపోయిన తర్వాత మనకి ఇక ఎలక్షన్ ప్రాసెస్ ప్రక్రియ అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది.
నమస్కారం అండి. ఈరోజు మనం ఇక్కడ 11వ తారీఖున మనకి ఫేజ్ 2 ఎలక్షన్ కోసం మనం రెడీ చేసుకుంటా ఉన్నాం. సో ఈరోజు 10వ తారీఖున డిస్ట్రిబ్యూషన్ అనేది మనం పెట్టుకోవడం జరిగింది. 7 మండల్స్లో కూడా మనం ఏదైతే ఫేజ్ 1 ఎలక్షన్కి వెళ్తున్నామో ఈ మండల్లో మనము డిస్ట్రిబ్యూషన్ అనేది కథలాపూర్ సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ పెట్టుకోవడం జరిగింది. సో మీరు చూస్తున్నట్టుగా ఆల్రెడీ మన ఆర్ఓస్ అందరూ కూడా బ్యాలెట్ పేపర్స్ అవన్నీ కూడా పీఓస్ ఓపీఓస్కి ఇష్యూ చేయడం జరిగింది. అరౌండ్ 60% అటెండెన్స్ కూడా ఉంది. సో మేబీ అనదర్ 1-1.5 అవర్లో attendance will improve. So POs OPOs అందరూ కూడా ఇక్కడ ఎదురుగానే మనము లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో లంచ్ చేసిన తర్వాత బై 1-1:30కి వాళ్ళు పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా బస్సెస్ ద్వారా మనం ఏర్పాటు చేయడం. సో బస్సెస్ నుంచి స్టార్ట్ అవుతారు. బై ఈవినింగ్ 5-5:30 కల్లా అందరూ కూడా పోలింగ్ స్టేషన్స్ రీచ్ అవుతారు. అండ్ పోలింగ్ స్టేషన్ సెట్ చేసుకోవడము, మెటీరియల్ అంతా ప్రాపర్గా పెట్టుకోవడం అన్నీ కూడా చేసుకొని రేపు morning by 7 o'clock poll will be started sharply అండి. So as of now no issues, అంతా కూడా పీస్ఫుల్గా నడుస్తుంది.
సార్, ఇప్పుడు మీరు సర్పంచ్ అభ్యర్థులు ఉన్నారా? వారికి మీరు ఇచ్చే సూచనలు, సలహాలు?
ఇప్పుడు ఎటువంటి కోడ్ వైలేషన్స్ చేయకండి. ఆల్రెడీ మనకి ప్రచార సమయం అంతా కూడా నేను ఈవినింగ్తో అయిపోయింది. సో ఏదైనా వైలేషన్స్ కానీ, లేకపోతే ఈరోజు నైట్ ఏమైనా మనకి ప్రచారం చేయడం కానీ, లేకపోతే మనీ కానీ లిక్కర్ కానీ ఏదైనా డిస్ట్రిబ్యూషన్ అయితే మాత్రం మన ఎఫ్ఎస్టీ టీమ్స్ యాక్టివ్గా ఉన్నాయి. ఇమీడియట్గా కూడా కేసు బుక్ అవుతుంది. అది తర్వాత ఇబ్బంది ఉండదు అంతే.
ఓటర్కి ఇచ్చే సందేశం ఏంటి సార్ ఓటర్లకు?
గ్రామీణ ఓటర్లు కాబట్టి ఎనీవే మనం ఇచ్చినా ఇవ్వకపోయినా 90% వచ్చి ఓటేస్తారు. మిగిలిన 10% కూడా వచ్చి ఓటేయమని మేము కోరుకుంటా ఉన్నాం.